కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అయినా DSC నోటిఫికేషన్ విడుదల చేయకపోవడం దారుణమని డీవైఎఫ్ఐ నాయకులు అన్నారు. డీఎస్సీపై చేసిన మొదటి సంతకం హామీ ఏమైంది ముఖ్యమంత్రి గారు అని వారు సూటిగా ప్రశ్నించారు. ఇందుకు నిరసనగా డీవైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరుద్యోగులు వీఆర్సీ సెంటర్ వద్ద ధర్నాకు దిగారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని నిరసనకారుల్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. నిరుద్యోగులకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం ఆగదని హెచ్చరించారు. అనంతరం డీవైఎఫ్ఐ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చిన హామీ అమలు కోసం చర్యలు చేపట్టాలని, తక్షణమే DSC నోటిఫికేషన్ విడుదల చేయాలని, లేకుంటే డీవైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో డీవైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న, డీవైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎంవి రమణ, జిల్లా అధ్యక్షుడు BP Narasimha, rural convener G Chaitanya, Jagadish, Fayaz, Shekhar, Mahesh, Pavan, Vinod Kumar నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మెగా DSC మీద రాష్ట్ర ప్రభుత్వం దగా చేస్తా ఉంది. మొదటి సంతకం పెట్టారు, కానీ మొదటనే దాన్ని మార్చారు. 10 నెలలు గడుస్తా ఉన్నా 10 అబద్ధాలు చెప్పి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక మాట, ఆయన తనయుడు విద్యాశాఖ మంత్రి గారు మరో మాట చెప్తా నిరుద్యోగులను ఈరోజు మోసం చేస్తా ఉన్నారు. చివరికి నిన్న లోకేష్ గారు మాట్లాడుతూ 5 రోజుల్లోనే DSC అని చెప్పారు. ఇప్పటికే రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి గందరగోళంగా ఉంది. గత 7 ఏళ్ల నుంచి నోటిఫికేషన్ లేక ఈరోజు ఒక పక్క పెళ్లిళ్ళు కాక పిల్లల్ని వదిలేసి 10 లక్షల మంది నిరుద్యోగుల యొక్క సమస్య ఇది. రాష్ట్ర ప్రభుత్వం బేషరతుగా మెగా DSC మీద నోటిఫికేషన్ ఇవ్వకపోతే మాత్రం ఈరోజు నెల్లూరు పట్టణంలో శాంతియుతంగా ఆందోళన చేస్తూ ఉంటే ఈరోజు పోలీసులు రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఖాళీ పోస్టు దాదాపు 10,000 పైగా పీఈటీ పోస్టు ఖాళీలు ఉన్నాయి. వాటన్నిటికీ నోటిఫికేషన్ ఇవి ఈ నోటిఫికేషన్లోనే వాటిని కూడా భర్తీ చేయాలని చెప్పేసి ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా దానికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని ముఖ్యంగా చంద్రబాబు గారిని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మేము చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ సార్ని అభ్యర్థించే ఒక్క విషయం ఏంటంటే, మేము చానాళ్ల నుంచి కుటుంబాలను వదులుకుని ఊరూరు తిరుగుతూ, కోచింగులు తిరుగుతూ అన్నీ వదిలేసుకున్నాం సార్. చాలా ఆర్థికంగా నష్టపోయాం. అదేవిధంగా ఎప్పుడు వస్తుందో తెలియని DSC గురించి ప్రతి నిమిషం ప్రయత్నం చేస్తూనే ప్రతిసారి మనసులోనే అనుకుంటున్నాం, వస్తుందా రావట్లేదా, ఎక్కడికి వెళ్ళలేక, ఏమీ చేయలేక, ప్రైవేట్ జాబులు చూసుకోలేక, ఉన్న దాంట్లో సర్దుకుని తినలేక, పిల్లల్ని పెంచలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. గవర్నమెంట్ ఆలోచించాల్సింది ఏంటంటే, సొసైటీ బాగుపడాలన్నా టీచర్ పోస్టులు మాత్రం భర్తీ చేయాల్సి ఉంటుందని ఈ విధంగా నేను అభ్యర్థించడం జరుగుతుంది సార్. ఇది మా విన్నపం మాత్రమే, అంతేకాని గొడవలకు దిగి ఏది చేయాలని మేము అనుకుంటలేదు సార్. టీచర్లను మాత్రం పట్టించుకోండి, గుర్తు పెట్టుకోండి, పోస్టులు భర్తీ చేయండి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ అమలు చేయాలని, ఏదైతే అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా DSC మీద సంతకం పెట్టి మెగా DSC 6,000 చిల్లర కాదు 15,000 పోస్టులు భర్తీ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు మాట మార్చింది. ఈరోజు నిరుద్యోగులు వేలకు వేలు కోచింగ్ సెంటర్లు కట్టి చెప్పులు అరిగిపోయేలాగా ఈరోజు కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి తక్షణమే మెగా DSC రిలీజ్ చేయాలి. విద్యార్థులకి, నిరుద్యోగులకి న్యాయం చేసే విధంగా మెగా DSCని రిలీజ్ చేసి విద్యార్థులకి పోస్టులు భర్తీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.